మహేష్ అన్న అయితే భారత్ స్కానర్ అయితే ఇచ్చిండు. అదే విధంగా నాకు క్రెడిట్ కార్డ్ స్వైపింగ్ మిషన్ అయితే మనకైతే అన్న ఇస్తాడు. ఎందుకంటే పెట్రోల్ బంకులో స్వైప్ చేసుకొస్తే మనకు 200 రూపాయలు 10,000 అట్లా తీసుకుంటారు. మరి మినీ స్వైపింగ్ మిషన్ అయితే మనకి ఇవ్వబోతుండు. దానివల్ల లాభాలు చెప్తాడు, 10,000కి ఎంత ఖర్చు అవుతుంది అని కూడా చెప్తాడు.
భారత్ పే చాలా బాగుంటుంది. భారత్ పేలో స్వైపింగ్ మిషన్స్ ఉన్నాయి, స్పీకర్స్ ఉన్నాయి, వీటికి కార్డ్స్ వెళ్తుంటారు. భారత్ పేలో కొత్తగా న్యూ లాంచ్ అయింది. అండ్ 3 in 1 3 in 1 అంటే దీంట్లో డిజిటల్ స్కానర్ ఉంటుంది, స్వైపింగ్ మిషన్ ఉంటుంది అండ్ స్పీకర్ ఉంటుంది. ఈ మూడు ఒకటే ఒకటే సెట్లో ఉంటాయి అన్నట్టు. దీని కాస్ట్ వచ్చేసి మనకు 1178 రూపాయలు ఉంటుంది. ఇది మీకు ఎవరైనా వాడుకోవచ్చు. చిన్న చిన్న కిరాణా షాప్స్, పెద్ద పెద్ద అవుట్లెట్స్ వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది. అండ్ దాంతోపాటు తక్కువ MDR charges, credit card 1.25 GST ఇట్లా పడతా ఉంటుంది అన్నట్టు. దీనివల్ల మీకు యూజే కానీ ఎలాంటి నష్టం లేదు. అండ్ దీంతో ఇది వాడుతూ ఉంటే మీకు 2 మంత్స్లో లోన్ కూడా ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. చాలా యూజ్ అవుతుంది. మీకు కావాల్సిన వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు కూడా మేము దీన్ని ఫార్వర్డ్ ఇస్తాం.
అంటే మంత్లీ ఎంత కట్ అవుతుంది, ఎంత చేస్తే ఫ్రీ ఉంటుంది?
మంత్లీ వచ్చేసి మీకు కార్డు స్వైప్ చేస్తే 1.25 పడుతుంది. మంత్లీ వచ్చేసి దీన్ని రెంటల్ ఉంటుంది 199, 199 రెంటల్ ఉంటుంది. 50 ట్రాన్సాక్షన్స్ లేదా 50,000 స్వైప్ చేస్తే మీకు అందులో క్యాష్ బ్యాక్ కూడా ఉంటుంది. అలాగే నేను ఇచ్చినటువంటి ఈ కిరాణా షాప్ పేరు శ్రీను కిరాణం. మనకు కిరాణా కొంచెం దగ్గరనే. ఎవరైనా క్రెడిట్ కార్డు ఎవరైనా స్వైప్ కావాలనుకున్నా కూడా కార్డు యూజ్ డబ్బులు వాళ్ళు అన్న దగ్గరకు వచ్చి స్వైప్ చేసుకొని మీరు అన్నకు అంటే అన్నను కలిస్తే మీకు ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. బయటికి వెళ్ళకుండా దగ్గరలో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి అన్న కిరాణా షాప్లో యూజ్ చేసుకొని కార్డు స్వైప్ చేసుకొని అమౌంట్ తీసుకోగలరు,
ఎందుకంటే పెట్రోల్ బంక్ 2 కిలోమీటర్లు ఉంటుంది కాబట్టి అంత టైం చేయకుండా కూడా మన ఏరియాలోనే.
చేసుకోవచ్చు.
Thank you అన్న.
శ్రీను కిరాణం రచ్చన్న శ్రీను కిరాణం.
చచ్చిపోండి ఇక.
ఇలా డీటెయిల్స్ స్కానర్ కూడా ఉంటుంది.
అన్నీ చేయండి మరి 2000 చిల్లర చిల్లర కూడా ఏమైనా చేస్తే
అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు 30 రూపాయలు కూడా కొట్టచ్చు దీనికి.
చిల్లర చిల్లర ఎంతైనా
డీటెయిల్స్ స్కాన్ 30, 50, 25, 10 రూపాయలు, 100 రూపాయలు స్కాన్ చేసుకోవచ్చు.
100 మినిమం ఎంతవరకు కొట్టుకోవచ్చు స్కాన్ చిల్లర? ఇప్పుడు దుకాణానికి వస్తారు కస్టమర్లు,
మామూలుగా స్కాన్ కింద 2000 కొడతారు, 10,000 కొడతారు, 5,000 కొడతారు, చేసుకోవచ్చు.
కానీ దీనికి ఎక్కువ కొడితే డబ్బులు కట్ అవుతాయి.
ఇక్కడే దీన్ని కట్టుకో, స్కానర్ కట్టుకో. వాళ్ళ అవతల వాళ్ళు క్రెడిట్ కార్డు నుంచి పేమెంట్ చేసింది అనుకోండి, అప్పుడు మీకు
మరి క్రెడిట్ కార్డు కూడా చేస్తారు కదా కొంతమంది.
ఇస్తే ఏం కాదు. మామూలుగా కొందరు మామూలుగా బ్యాంక్ యాప్ ఫోన్పే నుంచి, మామూలు ఫోన్పే నుంచి చేసినా కూడా డబ్బులు కట్టవు.
డెబిట్ కార్డ్స్ ఉంటాయి కదా,
డెబిట్ కార్డు నుంచి కట్టకావు.
ఏం కాదు, క్రెడిట్ కార్డు ఉంటుంది. సపోజ్ క్రెడిట్ కార్డు 100 రూపాయలు ఇది ఉంటాడు కస్టమర్, ఆ 100 రూపాయలు క్రెడిట్ కార్డు అయితే మనకు కట్ అయినట్టే రూపాయల.
వెంటనే కట్ అవుతుంది.
అటువంటప్పుడు మనం అది ఎవరి కస్టమర్ ఎలా గీక్తారో తెలియదు కాబట్టి దీన్ని షాప్లో పెట్టద్దు అన్నట్టు.
1.25 GST పడుతుంది.
ఖచ్చితంగా.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నల్ల శ్రీనివాస్, శ్రీని కిరాణం. ఇది ఎక్కడో కాదండి, ఇది వరంగల్లో సెకండ్ డాక్టర్స్ కాలనీ నియర్ మసీద్ దగ్గర మాది శ్రీని కిరాణం షాప్ అయితే ఉంటుందండి. ఇక మహేష్ అని చెప్పినట్టుగా నేనైతే స్వైపింగ్ మిషన్ తీసుకొచ్చిన. ఇది నేను అంతకుముందు నా క్రెడిట్ కార్డు ఉన్నప్పుడు పెట్రోల్ బంక్ పోయి 10,000 రూపాయలు తీసుకోవాలన్నా కూడా వాళ్ళు కమిషన్ తీసుకునేది 200 రూపాయలు 10,000కు అట్లా తీసుకొచ్చేది, నాకు బాగా ఇబ్బంది అయ్యేది. అదేవిధంగా ఇప్పుడు నేను స్వైపింగ్ మిషన్ తీసినట్టునండి. ఏ కంపెనీ క్రెడిట్ కార్డ్ అయినా కూడా నా దగ్గర స్వైప్ చేసుకోవచ్చు. కాకపోతే కమిషన్ మాత్రం ఉంటుందండి. నేను చెప్తాను కమిషన్ అది ఎంత ఉంటుంది అన్నది 10,000కు. ఇదైతే స్వైప్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా ఒకసారి చూద్దాం. ఇలా కార్డ్ పెట్టాలండి. ఒక 1000 రూపాయలు అయితే ఫస్ట్ స్వైప్ చేద్దాం. చూసారుగా అండి, 1000 రూపాయలు సక్సెస్ఫుల్ అయింది. చూసారుగా ఫ్రెండ్స్, మా దగ్గర 1000 రూపాయల నుండి 1,00,000 రూపాయల వరకు స్వైప్ చేయొచ్చు డైలీ. ఎందుకంటే మినిమం టార్గెట్ అంతే ఉంటుంది, 1,00,000 రూపాయల వరకు డైలీ ఉంటుంది. ఎంతైనా స్వైప్ చేయొచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి Warangal second doctors colony near మసీద్, కొత్తవాడ, వరంగల్ అండి. నా పేరు నల్ల శ్రీనివాస్, శ్రీను కిరాణం. మా దగ్గర any time credit card swipe machine available ఉంటుంది. దాన్ని బయటికి ఎక్కడికో దూరం పోకండి. మా దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి ఖచ్చితంగా మా షాప్కి వచ్చి అయితే క్రెడిట్ కార్డ్ తోటి డబ్బులు తీసుకుని పోండి. Okay, bye.